తిరుపతి లడ్డూ విషయంలో వైసీపీ నాయకులు రాజకీయ సన్నాసం తీసుకుంటా అన్న సన్నాసి బందర్ సన్నాసి, ఓ పక్కన గుడివాడ గెడ్డం మెరిసిపో గెడ్డం మాసిపోయిన సన్నాసి, ఓ పక్కన గన్నవరం గెడ్డం మెరిసిపోయిన సన్నాసి, ముగ్గురు కలిపి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది అన్నారు తప్ప క్రిస్టియన్ ఎవరు ముస్లిం ఎవరు మత స్విచ్చులు పెట్టలేదు. దయచేసి అందరూ గమనించాలి, ఈ దుర్మార్గులకు బుద్ధి చెప్పాలి. వైసీపీ పాలనలో తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది మాత్రమే చెప్పారు, ఇప్పటికీ వాళ్ళు అదే అంటున్నారు. మీరు క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ని కలుపుతూ ఈ మత స్విచ్చులు పెడుతున్నారు తప్ప తిరుపతి లడ్డూ విషయాన్ని ఎందుకు మాట్లాడట్లేదు? ల్యాబ్ టెస్టింగ్ ఎందుకు చేయించట్లేదు? మీ నాయకుడు కానీ మీరు కానీ దాని మీద ఎందుకు మాట్లాడట్లేదు? ల్యాబ్ టెస్ట్ చేపించి ప్యూర్గా క్వాలిటీ ఉంది, మేము చే మేము తెచ్చిన నెయ్యి మంచిదే అని టెస్ట్ ద్వారా నిరూపించవచ్చుగా.